ఎలక్షన్ కమిటీ ఎలక్షన్ జరుగుతుంటే ఎలక్షన్ కమిటీ బైండ్ ఓవర్ పెడతా అంటే పలకడం మళ్ళీ దానికి.
అంటే ఇప్పుడు ఆయన బైండ్ ఓవర్
బైండ్ ఓవర్ పెడతా చేస్తానంట, మీరు చేసుకో మీరు చేసుకో అంటాడు.
చేస్తా అంట. మీరు ఏదైనా పోతా అంటే కంటెంట్ కావాలంటే పోరి, మీ ఇష్టం.
ఆయన నవ్వే మాకేం కంటెంప్టరీగా పిచ్చగాళ్ళేమన్నా మొత్తం చెప్తాను, నువ్వు రాలేసి రా ఇంటికి రా అంటే నేను రానీకి.
ఇది ఎండి డ్యూటీ చేస్తున్నాడు. ఎండి డ్యూటీ గవర్నమెంట్ డ్యూటీ చేసేటోళ్ళను ఎలక్షన్ గవర్నర్ బాడీ మీద బైండ్ ఓవర్ పెడతానంటే రేపు ఎలక్షన్ జరిగేటోళ్ళు
బండ్లకి ఏమన్నా అరెస్ట్ చేశారు సార్? పొద్దున్న నుంచి సార్ మాల వేసుకున్నాను, మరీ దారుణంగా ఉంది సార్. ఏం బైండ్ ఓవర్ ఇంటికి వచ్చేసి తీసుకోపోరు, అరెస్ట్ చేయండి తీసుకోపోరు, ఏం ఇబ్బంది లేదు. బైండ్ ఓవర్ నన్ను ఇంటికి నోటీస్ చేసింది లేదు సార్. నేను ఇప్పుడు ఎంతసేపు అని ఉంటాను సార్, పొద్దున్న నుంచి ఉన్నా సార్. నేను ఇంటికాడ ఉంటా సార్, వచ్చి అరెస్ట్ చేసుకోండి. ఆడికేం చేసుకోకండి, నాకేం ఆడికి పారిపోయింది, నేనేం చేయలే. నోటీసులు నాకు ఇయర్ నేను తీసుకుంటా, ఏం పర్లేదు సార్.
మళ్ళీ ఇంటికాడ మళ్ళీ అంతమంది అవుతుంది.
ఇప్పుడు పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చునేది ఏం సార్, మాల వేసుకొని వచ్చి నేను నిన్న అంతే, ఈ రోజు అంతే, నేను ఇంట్లో ఉంటాను, మీరు వచ్చి అరెస్ట్ చేయండి. ఏం కాదు.
అది పోదాం, అది పోదాం.
లేదు లేదు సార్, నేను ఇంటికి పోతా సార్, నేను ఆడికి పారిపోను, ఇంటికే.
కాదు అన్న, కాదు, విజయాన్ని పిలుస్తాం, విజయాన్ని పిలుస్తున్నా.
లేదు సార్, ఆయన్ని పట్టుకోండి కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. నేను కూడా వస్తాను స్టేషన్ కాడికి మళ్ళీ. నాకు వచ్చి నోటీస్ చేయండి, నేను వచ్చేస్తాను. పద పద సార్, ఉంటాను sir. Please sir, please sir.
చేదిరా నువ్వు చేది.
నాకు ఏది చేయకుండా స్టేషన్ కాడికి తీసుకోండి, నేను ఇంటికాడనే ఉంటా, ఏం పర్లేదు సార్.
బయట నోటీస్ ఇస్తారా?
ఏమి ఇప్పుడు ఈడ ఏమైందని అసలు మమ్మల్ని బైండ్ ఓవర్ చేసే బదులు వాళ్ళని చేయాలి కదా. వచ్చి మీదికి వచ్చి కొట్లాడింది ఎవరు?
పదం మాట్లాడదాం.
కొట్లాడింది ఎవరు సార్? వీడికి అసలు నంద్యాలకు సంబంధం లేదు, ఆడ నుంచి వచ్చినారు వాళ్ళు. కొట్లాడిపోతే వాళ్ళ వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాళ్ళని బైండ్ ఓవర్కి లేదు. కమిటీలో ఉన్న మమ్మల్ని బైండ్ ఓవర్ ఏంది సార్? మార్నింగ్ నుంచి కూర్చున్నాము, ఏదో ఒకటి సరే సార్ మంచి అని, అది లేదు. ఇప్పుడు ఇంటికి కూడా పోనీకి లేకుండా ఏం సార్? సార్ ఏదున్నా నోటీస్ చేయండి.
ఇంటిగా స్టేషన్ కాడ ఇస్తాను.
స్టేషన్ కాడికి నేను వచ్చేది ఏంది? నాకు ఇంటికాడికి పంపించండి, నేను వస్తా.
అది బయట డోర్ ఇస్తాం, బయట డోర్ తీసుకుని అడిగి వెళ్తూ అడిగి ఇస్తాం, నోటీస్ ఇస్తాము. ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేస్తాం, పోదాం పోదాం అంతే.
లేదు లేదు సార్,
ఇంకా
ఏదైనా నోటీస్ ఇవ్వండి, ఇప్పుడైనా వస్తా.
అదే అటు ఇస్తాను, నేను స్టేషన్ ఇస్తాను.
ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి, వస్తా.
అదే
మీరు అరెస్ట్ చేస్తారు, ఏం చేస్తారో చేయండి సార్, నోటీస్ ఇవ్వండి.
బయట డోర్ చేసి అక్కడ తీసుకుంటే అడిగి ఇస్తాం.
బైండ్ ఓవర్ దేనికి సార్?
చెప్తాను, చెప్తాను, నువ్వు కావాలి, నేను చెప్తాను, నేను చెప్తాను నీకు, నేను చెప్తాను.
దేనికి బైండ్ ఓవర్? నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నేను ఏమైనా దేని మీద ఉన్నానా?
అడిగి రండి, మీరు రండి.
నా మీద ఏమున్నాయి? ఏమైనా కేసులు ఉన్నాయా?
Bind over case, bind over case,
committee member మీద చేసేది ఏంటి సార్? ఎండి మీద చేస్తున్నారు అంటే ఎండి పని చేసుకోవద్దా?
MD మీద కేసులు ఉన్నాయి, 4 కేసులు ఉన్నాయి ఎండి మీద.
ఏది అవి ఏం కేసులు సార్ మీకు తెలియదా? పెట్టినవి ఏది?
యా కేసులు ఉన్నాయి కదా, కేసు ఉంటే కేసే కదా. ఇంకా ఎండి మీద కేసులు ఉన్నాయి.
వాళ్ళు ఈడుంటే ఆడేప్పుడు సార్ వాళ్ళు గొంతు పిసికింది.
ఇంకా
సరే సార్, ఇంకా మనం అనుకున్నప్పుడు రాయనికి ఏముంది దాంట్లో?
మాట్లాడదాం రండి వాళ్ళు.
ఏంది మాట్లాడేది సార్? మార్నింగ్ నుంచి ఇదే కదా డిస్కషన్ జరుగుతుంది. మీరు పెట్టండి వాళ్ళని కూడా, నేను కూడా ఒప్పుకుంటా. అసలు సంబంధం లేకుండా మమ్మల్ని సరే పోనీ అట్లా అరెస్ట్ అయినా చేయండి.
నేను
ఏ దానికైనా కానీ మీరు ఇవ్వండి. నేను
అదే.
దానివల్ల డైరెక్ట్ ఏం పోతుంది కదా. ఇప్పుడు నోటీసులు నాకు ఇయర్ నేను తీసుకుంటా, ఏం పర్లేదు సార్. ఇటు పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చుంటే నేను సార్ మాల వేసుకొని వచ్చి నేను నిన్న ఏం లేదు. ఇప్పుడు ఏంది ఇంతసేపు?
ముందు బా.